Hi, welcome to Sujji Home Style. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే రైస్ కుక్కర్ అండి. నేనైతే ఒకటి ఆర్డర్ చేశాను ఆన్లైన్లో, వచ్చేసింది. అది ఎలా వచ్చేసిందో ఓపెన్ చేసి చూద్దామండి. సో ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. నేనైతే పిజియన్ వాళ్ళది ఆర్డర్ చేశానండి. ఫస్ట్ టైం ఈ కంపెనీని ఆర్డర్ చేయడం. ఫుల్ ఎగ్జైట్ ఉందండి నాకైతే. ఇలా ఓపెన్ చేయడం అంటే కొత్త ఐటమ్స్ చాలా ఇష్టం. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. ఇది వచ్చేసి 1 లీటర్ అండి. వైట్ అండ్ రెడ్ ఉంది. సో నాకైతే బుక్ చేసేటప్పుడు ఓన్లీ వైటే చూపించిందండి, రెడ్ లేదు. నా ఫేవరెట్ అయితే లేదు రెడ్, వైటే ఆర్డర్ చేశాను నేను. చూడ్డానికైతే చాలా బాగుందండి, క్యూట్గా. చిన్న ఫ్యామిలీస్కి సెట్ అవుతుందండి 1 లీటర్ది రైస్ కుక్కర్. బాగుంది కదా, వైట్ కూడా చాలా బాగుంది. కానీ నీట్గా ఉంచాలండి, వైట్ కదా, క్లీన్ చేయడం కొంచెం కష్టం అవుతుంది, బట్ నీట్గా ఉంచుకోవాలి. చాలా బాగా వచ్చిందండి. సో నేను ఆర్డర్ చేసింది సింగిల్ అండి, బౌల్ ఒకటే వస్తుంది మనకలా. ప్లాస్టిక్ ఒకటి బౌల్ వస్తుంది, స్పూన్. చిన్న బౌల్ అండి, ఒకటే అండి సింగిల్. ఇది 2-3 మెంబర్స్ ఉన్న వాళ్ళకి సరిపోతుందండి చిన్నవిగా. మనం ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు కూడా క్యారీ చేయొచ్చు ఈజీగా. ఎక్కడైనా మనం చేసుకోవాలి కుకింగ్ అన్నప్పుడు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. ఇదైతే రైస్ కుక్కర్ అంత చిన్నదిగా క్యూట్గా ఉంది. సో మనకు వచ్చేసి క్యాప్ లిడ్ వచ్చిందండి గ్లాస్ది. చూడ్డానికి బాగుంది, బట్ స్మూత్గా డీల్ చేయాలండి. మనం వాష్ చేసేటప్పుడు అయినా కానీ చాలా జాగ్రత్తగా వాడాలి దీన్ని అయితే. మీకు కూడా నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి, సూపర్ ఉంది పిజియన్ వాళ్ళదైతే.
చాలా బాగుందండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వైట్ కూడా బాగుందండి చూడడానికి. లుక్ ఎలా ఉంటుంది అనుకున్నాను, బట్ సూపర్ ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇది అండి ఈరోజైతే వీడియో. మనకు ఇంట్లోకి రైస్ కుక్కర్ రాగానే ఎప్పుడు వాడేద్దామా అన్నట్టుగా ఉంటుందండి. మీరు కూడా అంతేనా? సో నేనైతే ఎప్పుడు యూజ్ చేయాలని వెయిట్ చేస్తున్నానండి. Thank you for watching. Bye bye.